నమస్తే, నేను మీ Shravani. Welcome to Krunchtv. రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో అందరికీ ఇల్లు పథకం కింద పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్ల చొప్పున ఇళ్ల పట్టాలు పంపిణీపై చర్చ జరిగిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఇళ్ల పంపిణీ చేసేందుకు గాను మార్గదర్శకాలు జారీకి కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. అయితే గత ప్రభుత్వం పేదలకు సెంటు స్థలంలోనే ఇల్లు కట్టి ఇచ్చేలా ప్లాన్ చేసిన విషయం కూడా తెలిసింది. సెంటు స్థలం ఇంటి నిర్మాణానికి ఏమాత్రం సరిపోదని గ్రామాల్లో పేదలకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ప్రకారం స్థలం ఇవ్వాలని కూటమి ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయించింది. ఈ మేరకు కేబినెట్లో చర్చలు జరిపిన అనంతరం అందరికీ ఇళ్ల పథకానికి మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపింది. అయితే ఎవరికి ఈ స్కీమ్ వర్తిస్తుంది, ఎలా వస్తుంది, దీని నియమ నిబంధనలు ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. దీనికి ముఖ్యంగా గైడ్ లైన్స్ ఇవే అండి. పట్టణాల్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో 2 సెంట్ల చొప్పున ఇంట్లోని మహిళ పేరుతో కేటాయింపిస్తారు. పట్టణాల్లో ప్రభుత్వ భూములు లభించిన చోట ఏపీ టిడ్కో, యుఎల్బి ఇతర ప్రభుత్వం ఏజెన్సీల ద్వారా నిర్మించి ఇవ్వాలి అనేది నిర్ణయం. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పూర్తి హక్కులు కేటాయించిన నాటి నుంచి 10 ఏళ్ల తర్వాత లభిస్తాయనేది వెల్లడించారు. అర్హత కలిగిన వ్యక్తికి జీవితంలో ఒక్కసారి మాత్రమే హౌస్ సైట్ పొందేందుకు అర్హుడు. పట్టా ఇచ్చిన 2 ఏళ్లలోగా ఇంటిని లబ్ధిదారుడు నిర్మించుకోవాలి. ప్లాట్ను ఆధారు, రేషన్ కార్డులకు లింకు చేయడం ద్వారా డూప్లికేట్ లేకుండా చూసుకోవాలి. ఇండ్ల స్థలానికి అప్లై చేయడానికి కావాల్సిన అర్హతలేంటో ఇప్పుడు చూద్దామా? తెల్ల రేషన్ కార్డు అయితే ముఖ్యంగా కలిగి ఉండాలి. ఏపీలో ఎక్కడా సొంత ఇల్లు స్థలం కలిగి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం పొంది కూడా ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హౌసింగ్ స్కీముల్లో దేనిలోనూ కూడా లబ్ధి పొంది ఉండకూడదు. 5 ఎకరాల మించి వ్యవసాయ భూమి మెట్ట, 2.5 ఎకరాల జరీబు లేదా మెట్ట జరీబు కలిపి కేవలం 5 ఎకరాలకు మించకుండా భూమి ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు. ఇప్పటికే ఇంటి స్థలం జారీ చేయబడి కోర్టు కేసుల్లో ఉంటే వారికి ఆ స్థలాన్ని రద్దు చేసి వేరే చోట జారీ చేస్తారు. గతంలో కేటాయించిన లేఅవుట్ నగరానికి దూరంగా ఉండటం లేదా శ్మశానాలకు దగ్గరగా ఉండటం, ముంపు ప్రాంతాల్లో ఉండటం వంటి సమస్యలు ఉంటే కూడా మొత్తం లేఅవుట్ని రద్దు చేసి వేరే చోట కేటాయించడానికి నిర్ణయించారు. ఇప్పటికే ఇంటి స్థలం పొందినా ఇల్లు నిర్మించిన వారికి ఆ సైట్ రద్దు చేసి వేరే చోట సైట్ కేటాయింపిస్తున్నారు. లబ్ధిదారుల ఎంపిక ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి. విలేజీ, వార్డు స్థాయిలో దరఖాస్తు చేసుకోవాలి. విఆర్ఓ, ఐఎస్ఏల ద్వారా విచారణ చేయించుకోవాలి. లిస్టును గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శన అభ్యంతరాలు స్వీకరిస్తారు. తుది జాబితాను ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు సిద్ధం చేసి జిల్లా కలెక్టర్కు పంపిస్తారు. లబ్ధిదారుల గ్రామాల్లో భూమి లభ్యత లేకపోతే పక్క గ్రామాల్లో భూమి స్థలం కేటాయించినకు కలెక్టర్కు అధికారం ఉంది. ఎవరైనా నిబంధనలకు వ్యతిరేకంగా పట్టా పొందినట్లని తెలిస్తే వెంటనే రద్దు చేయాలని నిర్ణయించారు. 2 ఏళ్లలో నిర్మాణం చేపట్టని సైట్స్ ను రద్దు చేసే అధికారాన్ని కట్టబెడుతున్నట్టు ఉత్తర్వుల్లో వెల్లడించారు. కాగా ఇటీవల జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో అందరికీ ఇళ్ల పథకం కింద పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల చొప్పున కూటమి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి ఇల్లు అందాలి అనే ఆలోచనతో నిర్మించిన పథకం అనే చెప్పొచ్చు. సో దీని మీద మీ కామెంట్స్ ఏంటి, మీరేమనుకుంటున్నారు?
మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు.